వేలాది మంది కార్యకర్తలతో నామినేషన్ వేయడానికి చింతలపూడి నుంచి పొన్నూరు పురపాలక సంఘం కార్యాలయం వరకు పొన్నూరు బీజేపీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి దూళిపాళ్ళ నరేంద్ర కుమార్ ర్యాలీ చేసుకుంటూ నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగిందని, నామినేషన్ కార్యక్రమానికి హాజరైన బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని ఎలా దోపిడీ చేశారో ఆయన్ని చూసి ఇక్కడున్న ఎమ్మెల్యే కిలారి రోసయ్య కిరణ్ అడ్డగోలుగా ఈ నియోజకవర్గంలో ప్రజల సొమ్ము దోపిడీ చేశారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కట్టారు. మీ ఊర్లోనే మీరు పుట్టుకతో ఉన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తారట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
Song mixed by DJ Bravo.
ఈరోజు పొన్నూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. ఈ నామినేషన్లో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అలాగే నియోజకవర్గ ప్రజలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన అంతం కావాలి అని చెప్పి అటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడటం జరిగింది. ఎందుకంటే 5 సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో విధ్వంసం మనం చూసాం, దోపిడీ చూసాం, అరాచకం చూసాం. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఎలా దోపిడీ చేశాడో ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కిలారి వెంకట రోసయ్య గారు అడ్డగోలుగా ఈ నియోజకవర్గంలో ప్రజల సంపద దోపిడీ చేయడం జరిగింది. మేము పొన్నూరులో ప్రజా ఛార్జ్ షీట్ అని పెట్టాం. 2560 కోట్ల రూపాయలు వివిధ అటు మద్యం కానివ్వండి, గ్రావెల్ మాఫియా కావచ్చు, భూములు కావచ్చు, వివిధ అంశాల మీద జరిగిన దోపిడీని ప్రజల ముందు జరిగింది. ఆ రోజే చెప్పాను నేను, ఒక దొంగ పోతే ఇంకో గజ దొంగ వస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సంక్షేమం పేరు మీద పెద్ద ఎత్తున దోపిడీ చేశాడో ఆ దోపిడీ పాలనని అంతం పలికేందుకు ఇవాళ ప్రజలందరూ కూడా మాతో కలిసి నడవడానికి ముందుకొచ్చారు. ఆ దోపిడీ పాలనకి అంతం పలుకుదాం. ప్రజలు ఇవాళ ఈ ప్రభుత్వం మీద, ఈ పాలన మీద.